ఏంటంటే మనం పంట మార్పు చేస్తున్నాం జనరల్గా, పత్తి వేస్తున్నాం, మళ్ళీ దున్నేస్తున్నాం, మళ్ళీ పత్తి వేస్తున్నాం.
నలభై
ఇది ఎట్లా అంటే ఎక్కడైనా వాటర్ ఉంది, వరిసేనే కాకుండా మిగతా పంటలు వేద్దామన్న ఆలోచన వచ్చినప్పుడు గత త్రీ ఇయర్స్ బ్యాక్ నేను కన్నగిరికి పోయినా, ఏపీకి పోయినప్పుడు అక్కడ రైతులు మొత్తం యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ భూమి అమ్మేసుకొని అక్కడ కొనేసుకొని అక్కడ రీసెర్చ్ చేయాలనుకున్నాను. వాస్తవం విషయం ఏంటంటే ఆడు యాభై అరవై ఎకరాలు కొనేసుకొని చేద్దామని అనుకున్నాను. అటు పోయేసరికి ఏమైందంటే మనం రా నారాయణపూర్ గుట్టలు ఉన్నట్టే ఉన్నాయి. ఆడ గుట్టలు మొత్తం రాళ్ళ చిలక భూములు ఉన్నాయి, నీళ్ళు. ఆడు పోయేసరికి మొత్తం పొగాకు వేసింది. నేను పోయింది ఆగస్టు ఎండింగ్లో, సెప్టెంబర్ ఆగస్టు మధ్యన పోయినా, వర్షాధారంగా పొగాకు వేసింది. అక్కడ మొత్తం ఎక్కడైనా వర్షాధారంగా వేసేది పొగాకు, లేదంటే వాటర్ ఉన్న దగ్గర వరి వేసేది. ఈ పిడుగురాల నుంచి కింది లైన్ మొత్తం అంతే, ఇక్కడ వాటర్ ఉన్న ఏరియా వేరు. అటు పోయిన తర్వాత కొన్ని సందర్భాలు మన ఊళ్ళో అనేది మా భూములలో పొగాకు పండేది మీ భూములలో పడతాయా, మేము అన్ని కింటాలు పండించినాం అనేది ఒక బాగా వినపడేది కొంత ఈ పత్తి కంటే ఐదారేళ్ల క్రితం. అప్పుడు ఇక్కడ వచ్చి డెవలప్ చేసినాక అయితే మీకు అక్కడేదో అమ్ముకుని ఈడ వచ్చుకునే దానికి ఈ పొగాకు మీద అటు తీసుకుపోతానికి చిన్న లైన్ వచ్చింది. అప్పుడు దక్కన్ పొగాకులతో మాట్లాడేది, ఇది బర్లీ వెరైటీ, దక్కన్ పొగాకు వరంగల్ బోర్డు ఇది. వాళ్ళు అక్కడ చేస్తున్నారు. అక్కడ ఉంటే వరంగల్ శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ ఆయన పేరు, ఆయన పట్టుకొని చేస్తే ఫస్ట్ చౌటుపల్లి వేసి నరసింహ నరసింహ వేసిన ఫస్ట్ నారు పోసి ఒక ఎకరం వేసిన. ఆ సంవత్సరం ఆడ ఎట్లా వస్తుందో చూసాను, నేను కూడా తెచ్చాం కానీ నేను వేయలేదు.
బాబు
ఆ తర్వాత మన దాకా వచ్చింది next last year last year మనం వేసినాం.
కొట్టమాను కొట్టమాను కొడతాడు.
మన ప్రాంతంలో ఒక నూట యాభై ఎకరాలు అయింది, సారీ అరవై ఎకరాలు అయింది లాస్ట్ ఇయర్.
కొట్టమాను అన్ని అన్ని చేతులు
ఈ సంవత్సరం రెండు వందల యాభై ఎకరాలు మన మునుగోడు ప్రాంతంలోనే అయ్యింది పొగాకు.
అన్ని చేతులు పట్టుకో. జాగ్రత్త
ఎకరానికి అదే వాళ్ళు ఏంటంటే అగ్రిమెంట్ ఎకరానికి పదివేలు, కింటాకు పదివేలు, మ్యాక్సిమం ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాలు వస్తుంది. దానికి పండించడం సులభమే, కానీ వాటర్ ఉండాలి. డ్రిప్ లైన్లో వేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, దానికి డిసీజ్ కూడా ఏం వస్తలేదు. బట్ ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే హార్వెస్ట్ చేయడం చేసేటప్పుడే కొంచెం ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఆకులు మొత్తం తెంపాలి, కుచ్చాలి, కట్టాలి.
పందిరేయాలి
ఈ కట్టేటప్పుడు కుచ్చేటప్పుడు కొంత అది ఉంది, మళ్ళా ఎండకే ఎండుతుంది, దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు.
పందిరేయాలి పందిరి పందిరేస్తారు కదా సార్ అక్కడ.
అంటే ఏమంటారు అంటే కర్రలు వాతి
కర్రలు పది కట్టారు.
తోరణాలు పందిరేస్తారు కదా.
కడతారు కదా,
వాడతారు.
సైడ్ సైడ్ కడతారు. క్యూరింగ్ కూడా త్వరగానే అవుతుంది, ప్రాబ్లం లేదు. కానీ మనకు వచ్చే సమస్య ఆరుతుంది.
ఆకు పచ్చంది కాబట్టి
కాకపోతే ఏంటంటే మనకి తెంపేటప్పుడు లేబర్ కాస్తే బాగా అయింది. నేను నలభై రూపాయలకి ఇచ్చిన ఒక తాడు, ఆరుమూల జానడు అని పెడతారు, దానికి ఒక్కదానికి నలభై రూపాయలు.
ఆహా. కట్టి
ఓన్లీ కుచ్చాలి, వాళ్ళు తెంపాలి, కుచ్చాలి, అవి మనం కట్టుకోవాలి.
చపడాలతో కూర్చాలి. ఇదివరకు పండించిన ఇక్కడ
మనం చేసేది.
అది కొంచెం ఖర్చు పెరుగుతున్నది, కానీ అయినా కూడా బాగుంది. ఎందుకంటే పంట మార్పు జరుగుతున్నది కదా, కొంత ఫిఫ్టీ పర్సెంట్ పోయినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మిగలడానికి అవకాశం ఉంది. రెండోది ఏంటంటే పంట మార్పు చేసుకోవడం వల్లనే మనకు భూసారం కూడా పెరగడానికి అవకాశం ఉంది.
నెక్స్ట్ పంట
పొగాకు కాటన్ మల్టిప్లై చేసుకోవచ్చా? పంట మార్పిడిలో పనికి వస్తుందా?
చేసుకోవచ్చు. పొగాకే కదన్న, పొగాకు పంట వేసిన అడుగులో ఏ పంట వేసినా బాగా వస్తుంది. అది అది ప్రూవ్.
వస్తుంది. ఎందుకంటే దా దానికి దాని వాసనకు కొన్ని దూరంగా ఉంటాయి.
దాని త్రూ ఏంటంటే పొగాకు అయినా సరే, మనం కంది అయినా సరే, ఏదైనా ఒక పంట ఈ సంవత్సరం కాటన్ వేస్తే అడుగులో కంది వేసి మళ్ళీ సంవత్సరం పత్తి వేసినాం అనుకో ఆటోమేటిక్గా దాని తేడా వస్తుంది. అట్లా మనం పంట మార్పిడి కూడా పూనుకోవాలి. ఒకటే నిరంతరం ఒకటే పంట వేస్తాం. పంట మార్పిడి ఎప్పుడైతే మనం చేస్తామో ఆటోమేటిక్గా భూసారం పెరగడానికి అవకాశం ఉంది. భూసారం పెరగకుండా మనం ఏ పంట వేసినా అది నిరుపయోగమే. భూసారం పెరగాలి, లేదంటే సహజ ఎరువులు వేయాలి. పంట మార్పుతో పాటు సహజ ఎరువులు వేస్తే ఆటోమేటిక్గా పంట పంట అనేది దాని దిగుబడి తేడా ఉంటుంది. ఆ విధంగా మనం పోతే కొత్త కొత్త పంటలు, సరే నాకు గా పొగాకు తెలిసింది, నేను గా కంది లైన్లో పోతున్నా, కానీ వరి పట్టుకున్నాడు, ఇంకో ఆయన ఏదైనా చేయొచ్చు. నేనున్న లాస్ట్ ఇయర్
అంతే.
వరంగల్కి ఎక్కడికి వెళ్ళి మన గుజరాత్ యూనివర్సిటీ నుంచి జీలకర్ర తెప్పించినాం. బట్ ట్రయల్ వేసినాం, వేస్తున్నాం అని కూడా చెప్పినాం, ఇంటిమేషన్ ఇచ్చి వేసినాం. కానీ అది మనకు ఇన్ టైంలో కరెక్ట్ స్థాయిలో జర్మినేషన్ రాలేదు, స్థాయికి సెట్ అయిందో లేదో, మళ్ళీ ఇంకో ట్రయల్ వేయాల్సిన అవసరం. బట్ ఇట్లే నేను ఏమంటున్నా అంటే మీ పరిజ్ఞానాన్ని ఉపయోగించి, మీకున్న సర్క్యులేషన్ ఉపయోగించి కొత్త పంటను తీసుకురండి. ఏదైనా కొత్త పంట మన ప్రాంతానికి సెట్ అయ్యేది. నాకు చిరుధాన్యాలు ఇప్పుడు వరి వద్దని చెప్పి మనకు డెవలప్ చేసిన క్రమంలో మనకు ఛాంపియన్ వెరైటీ ఆవాలు వచ్చింది. దాన్ని డెవలప్ చేసిన రైతాంగానికి ఇచ్చారు. అయితే అవి తొంభై రోజులే పంట కాలం, ఆవాలు కూడా మంచిగా. అంటే ఇట్లనే ఏదైనా సరే మన ప్రాంతానికి వచ్చిన కిట్లు ఏవైతున్నాయో, రీసెర్చ్ కిట్లు కొన్ని వస్తున్నాయి, ఆ రీసెర్చ్ కిట్లు ప్రాపర్గా రైతులకు అందాలి. నాకు తెలిసి అది కూడా ఎక్కడో జాప్యం జరుగుతుంది, అది మన దాకా వస్తలేదు. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్తో అనుసంధానంగా ఉండేటోళ్ళు కొంతమంది ఉంటారు. అంటే నా లాంటి వాళ్ళు, అన్న నర్సన్న లాంటి వాళ్ళు కొంతమంది, వందలు కొంతమంది ఉంటారు. కొంతమంది కూడా చేరుతలేవు. అంటే నాకు నాకున్న పరిజ్ఞానం మేరకు ఛాంపియన్ అంటే ఏవైతే చిరుధాన్యాలకు సంబంధించిన కిట్లు వస్తున్నాయో అవి ప్రాపర్గా చేరతలేవు, అవి చేరాలి. రెండోది కమ్యూనికేషన్ రైతుల నుంచి ఏదైతుందో ప్రతి క్లస్టర్లో అవగాహన సదస్సు నిర్వహించాలి. రైతులకు డిపార్ట్మెంట్ అనుసంధానం కంపల్సరీ ఉండాలి. ఇది తప్పకుండా జరగాలి. ఎందుకంటే గతంలో మనం కూడా చాలాసార్లు అనుకుంటూ వచ్చినాం. ఆఖరికి ఈ వ్యవస్థలో రైతు దినోత్సవం కూడా జరపలేని పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు, అప్పుడు నీకు అవార్డు ఇచ్చినప్పుడు జరిపితే మళ్ళీ ఇప్పటి వరకు జరగలేదు. అంటే యావత్ తెలంగాణ మొత్తం జరుగుతలేదు, ఓన్లీ మనం మన ప్రాంతమే కాదు. అంటే రైతాంగ దినోత్సవం కూడా జరపడానికి కూడా ప్రభుత్వానికి సమయం దొరకలేదు, వివిధ కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే వాటిని కూడా అంటే అంటే అవి I mean అవి కూడా ఒక భాగం సార్.
సార్, అది పాలసీ మ్యాటర్ కానీ మనకి ఆర్గానిక్
అంటే కనీసం చేస్తున్న రైతుల గురించి కావాలి, ఏం కాదు మీరు ఎంత సీక్వెన్స్లు ఉన్నా బట్ ఇవి జరగాల్సిన అవసరం ఉంది.
సబ్జెక్ట్ డైవర్ట్ అయితే వాళ్ళ మైండ్ సెట్ డైవర్ట్ అవుతుంది. సొల్యూషన్.
రెండోది ఏంటంటే సార్, ఒకటి ప్రధానంగా ఏంటంటే రైతులకు ప్రతి సంవత్సరం మనం ప్రతి సంవత్సరం వర్షం పడితే ప్రతి సంవత్సరం విత్తనం వేస్తాం, కానీ ప్రతి సంవత్సరం అవగాహన పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరు మార్చలేరు.
ఆ, చేయాల్సిన అవసరం ఉంది.
ఎన్నో కొన్ని తేడాలు ఉంటాయి కదా, ఎప్పుడు ప్రతి సంవత్సరం ఒకే రకంగా ఉండదు కదా.
ఉమ్.
ఆ అవగాహన ఖచ్చితంగా
ఈ మొక్కజొన్న వేస్తూ కొంత ఆ, పొడి దుక్కులలోనే విత్తనాలు వేస్తూ కొంచెం ఇది బాడీ లోపల తీసుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు పత్తి గింజలు పడ్డది. నిన్న మన వర్షం పడ్డది, లోతులు వేసి దాంట్లో నుంచి కూడా మ్యాచ్ పోలే ఇంకా లోపలికి. అట్లా భూములలో వేస్తున్నారు. అది రిపీట్ రిపీట్ పెట్టడం పెట్టడం వల్ల రైతు ఖర్చు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం మీ ద్వారా ప్రశ్నలు ఆల్రెడీ ఏవి ఏవో ఏవో ఉన్నారు కాబట్టి, విస్తరణ అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా గ్రామాలలో కొంచెం అవగాహన కల్పించండి. తద్వారా ఏంటంటే రైతు కొంచెం ఆ, అంటే ఏం చేయాలని ఒక ఆలోచన వస్తుంది. ప్రతి సంవత్సరం చెప్పే విషయమే కానీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదే సార్, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.